రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం, సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు తీపి కబురు చెప్పడం జరిగింది. rythubharosa నిధులను సిద్ధం చేసుకోవాలని అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ వీడియోలో రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. రైతన్నలకు పండగ పూట సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. rythubharosa నిధులను దసరా నాటికి రైతుల అకౌంట్లలో వేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు భరోసా అయితే ఇవ్వడం జరిగింది. rythubharosa ఎన్ని ఎకరాలకు వేస్తే ఎన్ని ఎకరాలకు అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టత ఇచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తూ ఉంది. ఈ క్రమంలోనే 6 ప్రధాన గ్యారంటీల అమలును మొదలుపెట్టింది. మొదటగా ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలు మొదలైన వాటిని అమలు చేస్తూ ఉంది. అయితే రైతుల సంక్షేమ కార్యక్రమానికి ప్రాధాన్యతనిస్తున్నటువంటి ప్రభుత్వం రైతుల యొక్క పంట రుణమాఫీని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకంలో భాగంగానే రైతుల ఖాతాల్లో 2 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి రుణాలన్నింటినీ మాఫీ చేయడం జరిగింది. అయితే 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను మాత్రం మాఫీ చేయలేదు. దానికి సంబంధించినటువంటి దరఖాస్తులను రైతుల నుంచి స్వీకరించడం జరిగింది. ఎవరికైతే 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా త్వరలోనే నిధులను జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే కొన్ని ప్రాంతాల్లో రుణమాఫీ అమలు కాకపోవడంతో కొన్ని ప్రాంతాల రైతులు తమ అసంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. ఈ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని ప్రభుత్వం చెప్పింది. అర్హులైనటువంటి రైతులకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ రైతు బంధు పథకాన్ని rythubharosa పథకంగా మార్చి రైతులకు 10,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని 15,000 రూపాయలకు పెంచుతామని ఎన్నికల్లో ప్రకటించడం జరిగింది. కౌలు రైతులకు కూడా ఈ సాయం అందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. రైతు కూలీలకు ఎకరానికి 12,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నట్లు కూడా వెల్లడించడం జరిగింది. కానీ ఈ పథకం అమలులో ఆలస్యం కావడంతో రైతుల నుంచి విమర్శలను ఎదుర్కొంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దాదాపుగా వానాకాలం సీజన్ పూర్తి కావచ్చింది. ఇప్పటికి కూడా rythubharosa నిధులను రైతుల అకౌంట్లలో జమ చేయలేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం. దీని ద్వారా రైతన్నల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తొందరగా రైతుల అకౌంట్లలో rythubharosa నిధులను జమ చేయాలని రైతన్నలు ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే గత బీఆర్ఎస్ ప్రభుత్వం సాగులో లేనటువంటి భూములకు, కొండలు, గుట్టలు, వెంచర్లు సాగు చేయనటువంటి భూములకు రైతు బంధు నిధులను జమ చేసి ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు పెట్టడం జరిగింది. అలా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం పంట సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే rythubharosa నిధులను జమ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలను కూడా రూపొందించే పనిలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ దసరా నాటికి rythubharosa నిధులను జమ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. అయితే ప్రస్తుతం rythubharosa పథకానికి మార్గదర్శకాలను సిద్ధం చేసేటటువంటి పనిలో ఉంది ప్రభుత్వం. ఈ వానాకాలం సీజన్ నుంచే కొత్త నిబంధనలతో ఈ పథకాన్ని ప్రారంభించనుందని మంత్రులు చెప్పడం జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ పంటలు వేసినటువంటి రైతులకే ఈ rythubharosa పథకం అమలు చేస్తామని స్పష్టం చేయడం జరిగింది. దసరా పండుగ నాటికి ఈ పథకం యొక్క నిధులను రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంకా అధికారికంగా ప్రకటన అయితే ప్రభుత్వం నుంచి రాలేదు. ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి సమాచారం పరకు దసరా నాటికి rythubharosa నిధులను జమ చేస్తున్నట్లుగా సూత్రప్రాయంగా తెలపడం అయితే జరిగింది. ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తే ప్రతి రైతుకు గతంలో కంటే 5,000 రూపాయలు అదనంగా ఇవ్వాల్సి ఉంటుంది. మొత్తం 1.52 కోట్ల ఎకరాల కోసం ప్రభుత్వం 22,800 కోట్ల రూపాయలను కేటాయించనున్నట్లు అంచనా వేస్తోంది. కానీ ఈ పథకాన్ని 5 ఎకరాల పైన పరిమితం చేస్తే 62.34 లక్షల మంది రైతులు మాత్రమే ఈ సాయం పొందగలుగుతారు. కానీ ప్రభుత్వం 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ rythubharosa పథకాన్ని అమలు చేయాలని భావిస్తూ ఉంది. అనేక మంది రైతుల నుంచి కేబినెట్ సబ్ కమిటీ సలహాలు, సూచనలు స్వీకరించడం జరిగింది. చాలామంది రైతులు 7.5 ఎకరాలు, 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే rythubharosa అమలు చేయాలని అయితే ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడం జరిగింది. దాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను సిద్ధం చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులనైతే ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే ఈ దసరా నాటికి 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను మాఫీ చేసి తొందరలోనే rythubharosa నిధులను రైతన్నల అకౌంట్లలో జమ చేసి రైతన్నల ముఖాల్లో ఆనందం చూడాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. గత ప్రభుత్వం మాదిరిగా rythubharosa నిధులు పక్కదారి పట్టకుండా పంట సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే నిధులను జమ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. తొందరలోనే rythubharosa నిధులను రైతుల అకౌంట్లలో జమ చేయనుంది ప్రభుత్వం. ఈ దసరా నాటికి రైతులకు ఈ rythubharosa నిధులను జమ చేయనుంది ప్రభుత్వం. గత ప్రభుత్వం మాదిరిగా కొండలు గుట్టలు వెంచర్లకు, సాగులో లేనటువంటి భూములకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఇలాంటి వారికి కాకుండా కేవలం పంట సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే rythubharosa నిధులను జమ చేయాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపొందించిన తర్వాత తొందరలోనే రైతన్నల అకౌంట్లలో rythubharosa నిధులను జమ చేసి రైతుల కళ్ళలో ఆనందాన్ని చూడాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. Thanks for watching. Please subscribe my channel. Thank you.